క్షణం తీరికైతే చాలు పేక ముందేసి కూర్చుంటారు.
కాక పెళ్ళిడికి వచ్చిన పిల్లల తల్లివి, నిన్ను కూర్చోబెట్టుకోమంటావా?
పర్వాలేదు, పెళ్ళిడికొచ్చిన పిల్లలు ఉన్నారని గుర్తైనా ఉంది.
గుర్తుడకు వస్తుందే, నువ్వు ఇరవై నాలుగు గంటలు చెవి కింద చేరి జోరీగలాగా గీ అంటుంటాను.
ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు.
కష్టమే ఉందే, వాళ్లే ఎవరినో ప్రేమిస్తారా, ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు.
అయ్యయ్యో, మీదంతా మరీ విడ్డూరం అండి.
అవునవును, ప్రేమించడం తప్పు, ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంతకన్నా తప్పు. పెద్దవాళ్ళు వెళ్ళాలి, ఆ ప్రేమ ఫుల్ స్టాప్ పెట్టాలి, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళని తన్ని తరివేయాలి, వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నాక వాళ్ళు ముందు పెట్టాలి.
చెప్పడానికే తందాక వస్తే గాని తెలియదులేండి.
ఓహో,
ఇంతకు పెద్దమ్మాయికి ఎక్కడైనా సంబంధం చూశారా?
చిత్తం
ఎక్కడా
చెప్పనా?
చెప్పండి.
మన విశ్వనాథం గారు లేరు, వాళ్ళ అబ్బాయి
ఆహా, అబ్బాయిని మీరు చూశారుగా?
వాయస్ ఫస్ట్ కాకుంటే కాస్త స్క్రూ లూజ్.
ఓహో, అందుకే మీకు నచ్చి ఉంటాడు.
అవునవును. ఇదిగో ఎన్ని లోపాలున్నా ఆస్తుంటే చాలు అన్నీ కొట్టుకుపోతాయి.
ఇంతకు వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళేమంటారు, చచ్చిపోయిన లక్ష్మీపతి గారు నా కాళ్ళు పట్టుకొని, ఒరే బాబు బాబు నా మనవడికి ఒక పెళ్ళాన్ని కనరా అన్నారు. అక్కడ సరే అన్నాను, ఇక్కడ కన్నాను. ఇప్పుడు వాళ్ళు కాదంటారా అంటే మనం ఊరుకుంటామా?
మీ కోతలకేమొచ్చులేండి.
కోతలు కాదు పిచ్చి, వాళ్ళని ఒప్పించా, పెళ్లి చూపులకు రప్పిస్తున్నా, సరేనా?
నిజం? అమ్మాయి పార్వతి, పార్వతి.
బయలుదేరిందిరా దండోరా వేయటానికి. ఏం ఆడ.